కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజా మరసురభిచింతామణిగణే శిరస్థే శీతాంశౌ చరణయుగళస్థేऽఖిలశుభే కమర్థం దాస్యేऽహం భవతు భవదర్థం మమ మనః. కైలాసేశ్వర మహాదేవ, బంగారు కొండ కోదండంగా నీ చేతిలో ఉంది. మహాధనకుడైన కుబేరుడు మిత్రుడిగా నీ పక్కనే ఉన్నాడు. కోరిన మాత్రముననే ఎల్ల కోరికలను ఇచ్చే కల్పవృక్షము, కామధేనువు, చింతామణులు నీ ఆధీనంలో ఉన్నవి. అమృతకిరణుడైన చంద్రుడు భూషణముగా నీ శిరస్సున ఉన్నాడు. సమస్త శుభములను నీ పాదముల వద్ద ఉండగా సాంబశివ, నేను నీకు ఇయ్యదగిన వస్తువు ఏదియూ కనబడడం లేదు. కాబట్టి నా చిత్తము నీకు అర్పిస్తాను, స్వీకరించుము. అనగా నా మనస్సు నీయందు నిలుపుతానని భావము. శివార్పణ.